ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో మూడో అధికరణంలో అధ్యాయం 4 గురించి తెలుసుకోబోతున్నాం. అందులో ప్రకరణం 59 మిగులు వివాహ సంయుక్తము. అందు నిష్పతనము, పద్యను శరణము, హ్రస్వ ప్రవాసము, దీర్ఘ ప్రవాసము. భర్త ఇంటిని వదిలిపోయిన స్త్రీకి దండము 6 పణములు. అపకారం జరిగినప్పుడు దండము లేదు. ప్రతి షేధించబడిన తర్వాత వెళ్ళిన ఎడల దండం 12 పణములు. పొరుగింటికి వెళ్ళిన ఎడల దండం 6 పణములు. పొరుగువాడు గాని, భిక్షకుడు గాని, వర్తకుడు గాని ఆమెకు బస, ఆహార పానీయములు ఇచ్చిన ఎడల దండం 12 పణములు. ప్రతిషేధించబడిన తర్వాత ఇచ్చిన ఎడల పూర్వసాధన దండము. పరుని ఇంటికి వెళ్ళిన ఎడల దండము 24 పణములు. పరుని భార్యకు ఆశ్రయం ఇచ్చిన వానికి దండము 100 పణములు. ఆపత్కాలమందు దండము లేదు. ఆమెను వారించిన తెలియని ఆమె రాక తెలియని పక్షమున అతడు నిర్దోషి. భర్త అపకారము చేసినప్పుడు భర్త భర్త యొక్క బంధువులను, ధర్మకర్తయు, గ్రామికనియు, సంరక్షణయు, భిక్షకియు, తన బంధువులయు పురుషులు లేని ఇండ్లకు వెళ్ళుట దోషము కాదు అని ఆచార్యాలు. పురుషులన్నునికి బంధువులకి ఇంటికి వెళ్ళుట దోషము కాదు. పతివ్రతలు మోసమునకు పాల్పడదరా, ఇది సులభ గ్రాస్యము అని కౌటిల్యుడు. మరణము జరిగినప్పుడు, రోగిని చూడవలసి వచ్చినప్పుడు, ఆపత్కాలమందు, ప్రసవ సమయంలో బంధువుల ఇంటికి వెళ్ళుట నిషిద్ధము కాదు. అట్టి సమయంలో నిషేధించిన భర్త 12 పణములు దండము. అప్పుడు కూడా ఆమె భర్త ఇంటికి తిరిగి రాక దాక్కునే యెడల స్త్రీధనమును కోల్పోవును. ఆమెను దాచిన బంధువులకు శుల్కమును కోల్పోయెదరు. ఇది నిష్పతనం. పతిగృహము వదిలి గ్రామాంతరమునకు లేచిపోయిన స్త్రీ 12 పణముల చెల్లించి తన భరణ ద్రవ్యమును ఆభరణమును కోల్పోవలెను. సగమము నిషిద్ధము కాని వానితో కలిసి లేచిపోయిన యెడల 24 పణముల దండమునిచ్చుకొనుటయే కాక భరణమును ఋతుకాలమును తప్ప తక్కిన హక్కులను కోల్పోవలెను. పురుషుడు సమవర్ణము వాడు ఎక్కువ వర్ణము వాడు అయిన యెడల పూర్వసాహస దండమును, తక్కువ వర్ణమైన వాడు ఎడల మధ్య మాంస దండమును చెల్లింపవలెను. బంధువు అయిన యెడల దండము లేదు. ప్రతిషేధించబడినప్పుడు అర్ధదండము. దారి నడమ ఆమె రహస్య ప్రదేశమునకు వెళ్ళిన లేదా సంగమేచ్ఛతో శంకుతుడును నిషేధించేటప్పుడు అప్పుడు ఆగు పురుషుని అనుసరించిన అది వ్యభిచారముగా గుర్తించవలెను. నర్తకుల, చారణుల, చేపల పట్టువాండ్ర, వేటగాండ్రు, గొల్లలు, మద్యము తయారు చేయు వారల స్త్రీలకు స్వేచ్ఛనిచ్చు ఇతరుల స్త్రీలు మరియొక పురుషునితో కలిసి వెళ్ళుట దోషము కాదు. లేదా నిషేధించబడినప్పుడు స్త్రీని తీసుకుని పోవు పురుషునికి అతని వెంట వెళ్ళిన స్త్రీకి అర్ధదండము. ఇది పద్యానుసారము. కొలది కాలములో తిరిగి వచ్చెదనని చెప్పి దేశాంతరమునకు వెళ్ళిన పురుషుని కొరకు శూద్ర, వైశ్య, క్షత్రియ, బ్రాహ్మణుల భార్యలు సంతానం లేనప్పుడు క్రమముగా 1, 2, 3, 4 సంవత్సరములు, సంతానమున్నప్పుడు ఇంకొక సంవత్సరము ఎక్కువగా నిరీక్షించవలెను. జీవనాధారం కల్పింపబడిన వారు రెండింతల కాలం నిరీక్షించవలెను. జీవనాధారము కల్పింపబడిన వారిని ధర్మకర్తలు పోషించవలెను. అటు తర్వాత 4 సంవత్సరములు గాని 8 సంవత్సరములు గాని బంధువులు పోషించవలెను. అటు తర్వాత తాము ఇచ్చిన దాన్ని తీసుకుని ఇతరులను వివాహమాడు స్వేచ్ఛతో వారిని వదిలివేయవలెను. అధ్యయనముకై ప్రవాసం వెళ్ళిన బ్రాహ్మణునికి భార్య సంతానం లేనప్పుడు 10 సంవత్సరములు, సంతానం ఉన్నప్పుడు 12 సంవత్సరములు, రాజోద్యోగి అయినప్పుడు యావజ్జీవము నిరీక్షించి ఉండవలెను. ఆమె సవర్ణుని వలన సంతానవతి అయిన యెడల దోషం లేదు. లేదా కుటుంబ కష్టదశలో ఉన్నప్పుడు ధర్మకర్తల అనుజ్ఞను పొంది ఇష్టానుసారం తిరిగి వివాహమాడవచ్చును. లేదా తాను కష్టదశలో ఉన్నప్పుడు జీవనార్థం తిరిగి వివాహమాడవచ్చును. ధర్మ వివాహమాడిన కుమారి తనతో చెప్పక వెళ్ళిపోయిన భర్తకై అతని గురించి వార్త తెలియనప్పుడు 7 తీర్థముల కాలము, వార్త తెలిసినప్పుడు 1 సంవత్సరం నిరీక్షించవలెను. తనతో చెప్పి వెళ్ళిపోయిన యెడల వార్త తెలియనప్పుడు 5 తీర్థముల కాలము, తెలిసినప్పుడు 10 తీర్థముల.